Hi D S C aspirants, good evening. Welcome to Zero Hour Telugu. మరి డిఎస్సి వెరిఫికేషన్ ప్రక్రియ అయితే ఈరోజు ప్రారంభమైంది. ఈరోజు అన్ని జిల్లాల్లో మొదటగా ఎస్జిటి వాళ్ళని పిలిచారు వెరిఫికేషన్కి. మరి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, దాని ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఎన్ని విధాలుగా ఉంటుంది, మరి ఎలా చేశారు, ఈరోజు వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి అభ్యర్థుల యొక్క అనుభవాలు ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ముఖ్యంగా ఈరోజు వెరిఫికేషన్ వెళ్ళినటువంటి చాలామంది ఎస్జిటి మిత్రులతో నేను మాట్లాడడం జరిగింది. వారు చెప్పిన దాని ప్రకారం అసలు వెరిఫికేషన్ అనేటువంటిది ఏ విధంగా చేస్తున్నారు, మరి సర్టిఫికేట్స్ కొన్ని లేని వారికి అభ్యర్థులు ఏమన్నా మినహాయింపులు ఇస్తున్నారు అనేది ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. మరి ఈ వీడియో చూసినట్టయితే ఫర్దర్గా రేపటి నుండి వెరిఫికేషన్కి వెళ్ళబోయేటువంటి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, మిగతా అన్ని సబ్జెక్టుల వారికి కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో. దయచేసి వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి మరియు వీడియోను లైక్ చేయడం వల్ల నాకు మరింత మంచి కంటెంట్ మీ ముందుకు తేవడానికి నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు అవుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోను డిఎస్సి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా ఇలాంటి సందేహాలు ఉంటే కింద కామెంట్లో లేదా వాట్సాప్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అక్కడ కూడా మీరు అడగొచ్చు. లేదంటే నాతో మాట్లాడాలంటే మీరు డైరెక్ట్గా కూడా మాట్లాడొచ్చు. కాల్ మీ ఫర్ యాప్ ద్వారా మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడి మీకు ఎలాంటి సందేహాలన్నా కూడా నేను సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ఈరోజు వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని మనము తెలుసుకున్నట్టయితే, ముందుగా మనము ఖచ్చితంగా రెండు సెట్ల జిరాక్స్ గెజిటెడ్ ఆఫీసర్తోని అటెస్టేషన్ చేసుకొని వెళ్ళాలి. చెక్ లిస్ట్ ప్రకారము అన్నీ కూడా మనము సర్టిఫికెట్స్ తీసుకెళ్లాల్సిందే, ఖచ్చితంగా అన్ని సర్టిఫికెట్స్ ఉండాలి. ముఖ్యంగా మనము వెళ్ళడంతోనే ఒక ఫస్ట్ మనకు ఒక టోకెన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్లో మన రిజిస్ట్రేషన్ నెంబర్తో పాటు మన యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా ఉంటుంది. అదేవిధంగా మన యొక్క కౌంటర్ నెంబర్ ఉంటుంది. అంటే కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఏ కౌంటర్లో వెరిఫికేషన్ చేసుకోవాలో ఆ కౌంటర్ యొక్క నంబర్ అనేటువంటిది మనకి ఇచ్చినటువంటి టోకెన్లో ఉంటుంది. అదేవిధంగా మనకి ఇచ్చినటువంటి కౌంటర్ దగ్గరికి మనం వెళ్ళినట్టయితే అక్కడ అందరు కూడా పీజీహెచ్ఎమ్స్ ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మన చెక్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ చెక్ లిస్ట్ మనము ఫిలప్ చేసుకొని వెళ్ళినటువంటి చెక్ లిస్ట్ వాళ్ళు తీసుకొని, అదే మన అప్లికేషన్ యొక్క ప్రింట్అవుట్ కూడా వాళ్ళు తీసుకొని ఉంటారు. కాబట్టి అప్లికేషన్లో మనం ఏదైతే సమాచారం ఇచ్చామో దాని ప్రకారం మన యొక్క ఒరిజినల్స్లో కరెక్ట్ ఉందా, ఏమైనా తేడాగా ఉందా అనేది వెరిఫై చేస్తారు. కరెక్ట్గా ఉంటే మన యొక్క చెక్ లిస్ట్లో ఎస్ అని రాస్తారు, లేదంటే నో అని రాయడం జరుగుతుంది. ఇట్లా చూసినట్టయితే అన్ని సర్టిఫికేట్ కూడా మనకు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చాలామంది కాన్వొకేషన్ కంపల్సరీ కావాలని అడుగుతున్నారు. కాన్వొకేషన్ ఉంటే చూపెట్టొచ్చు, లేదంటే ప్రొవిజనల్ ఇచ్చినా కూడా మనకు సరిపోతుందని చెప్తున్నారు ఈరోజు వెళ్ళిన వాళ్ళు. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి చాలామంది అడుగుతున్నారు. అదేవిధంగా నాన్ క్రిమిలేయర్ గురించి అడుగుతున్నారు. ముఖ్యంగా బీసీ వాళ్ళు అయితే ఓపెన్లో పోస్ట్ వచ్చే వాళ్ళకు నాన్ క్రిమిలేయర్ అవసరం లేదు. కానీ బీసీ రిజర్వేషన్ కేటగిరీలో పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాల్సింది. మరి ఈ సర్టిఫికేట్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇతర క్యాస్ట్ సర్టిఫికేట్స్ విషయంలో కావచ్చు, ఇవాళ కొంతమంది వెళ్ళిన వారు సార్ ఇంకా వెరిఫికేషన్ మాకు ఈ రోజే మెసేజ్ వచ్చింది, మేము అప్లై చేసాము, ఇంకా రాలేదు సార్, మేము రేపు సబ్మిట్ చేస్తామంటే అక్కడ పెండింగ్ అని రాసి ఇవ్వడం జరిగింది అక్నాలెడ్జ్మెంట్లో. ఆ పెండింగ్ అని రాసి ఇచ్చినటువంటి నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, మళ్ళీ మనం సబ్మిట్ చేయొచ్చు. వెరిఫికేషన్ అయితే చేస్తారు కంపల్సరీ, కానీ పెండింగ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అని రాసి ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మనకు ఒకసారి మనము ఈ కౌంటర్లో వెరిఫికేషన్ అనేటువంటిది కంప్లీట్ అయిన తర్వాత కింద వెరిఫికేషన్ ఆఫీసర్ సైన్ చేసి చెక్ లిస్ట్ వాళ్ళే తీసుకుంటారు. మనకు ఒక అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అక్నాలెడ్జ్మెంట్ అనేటువంటిది మనం చాలా జాగ్రత్తగా దగ్గర పెట్టుకోవాలి. ఇది ఎట్టి పరిస్థితులలో మిస్ చేసుకోకండి ఎవరు కూడా, ఎందుకంటే ఇదే చాలా కీలకం. మనకు వెరిఫికేషన్ జరిగిందా లేదా అనేటువంటిది ఈ అక్నాలెడ్జ్మెంట్ అనేటువంటిది చాలా కీలకం. ఒకవేళ మీకు పోస్టింగ్ ఆర్డర్స్ ఏవైతే నియామక పత్రాలు ఉన్నాయో అవి ఇవ్వాలంటే కూడా ఈ అక్నాలెడ్జ్మెంట్ మీరు చూపెడితేనే నియామక పత్రం మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మీరు ఎక్కడైనా స్టోర్ చేసి పెట్టుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది వెరిఫికేషన్ ప్రాసెస్ ఎక్కడ కూడా ఎలాంటి ఆందోళన లేకుండా చాలా ప్రశాంతంగా జరిగింది. అధికారులు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు కూడా టీచర్లే కాబట్టి పీజీహెచ్ఎంలు చాలా సానుకూలంగా ఉన్నారు. ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు అభ్యర్థులను చెప్పారు చాలామంది ఎస్జిటి మిత్రులు. కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా నాకు ఆ సర్టిఫికేట్ లేదు, ఈ సర్టిఫికేట్ లేదు, ఏమవుతుందో అనేటువంటి టెన్షన్ పడకుండా రేపటి నుండి మీరు అన్నీ కూడా సర్టిఫికేట్లు తీసుకుని వెళ్ళండి. మీ దగ్గర ఉన్నవి ఏదైనా లేకుంటే కొద్దిగా సమయం ఇవ్వమని చెప్పండి, ఖచ్చితంగా దాన్ని కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉంది. మరి ఫైనల్ ఇయర్ వాళ్ళైతే సర్టిఫికేట్ ఇంకా రిజల్ట్ రాలేదంటే వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్సిడర్ చేసేటువంటి అవకాశం లేదు. ఇంకా కొంతమంది మిత్రులైతే సార్ మాకు మెసేజ్ రాలేదంటున్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, నిన్న కేవలము ఎస్జిటి వాళ్ళకి మాత్రమే మెసేజ్లు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళకి ఈరోజు వెరిఫికేషన్ ఉంది కాబట్టి నిన్న మెసేజ్లు వచ్చాయి. రేపు జరగబోయే వాళ్లకు ఈ రోజు మెసేజ్లు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎస్జిటి వాళ్లకు అందరినీ ఒకే రోజు పిలవడం లేదు, చాలామంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి రెండు నుంచి ఐదవ తేదీ వరకు ఈ నాలుగు రోజులు వెరిఫికేషన్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు. అంటే ఒక్కొక్క రోజు కొంతమందిని మాత్రమే పిలుస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ఒక్కొక్క రోజు మెసేజ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగతా సబ్జెక్టులు అయినటువంటి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, తర్వాత పండిట్లు కావచ్చు, ఇవన్నీ పీఈటీలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక రోజు మాత్రమే వెరిఫికేషన్ ఉంటుంది. వాళ్ళకు రేపు లేదా ఎల్లుండి వెరిఫికేషన్ ఉంటుంది. దానికంటే ఒక రోజు ముందు సాయంత్రం మీకు మెసేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా one is to three list అడుగుతున్నారు ఇంకా చాలామంది. నేను అన్ని జిల్లాల యొక్క డిఈఓ వెబ్సైట్లు పెట్టాను, అక్కడ చెక్ చేసుకోండి. లేదంటే మీరు పర్సనల్గా కూడా ఒకసారి కాల్ చేయండి. నేను అన్ని డిఈఓ ఆఫీసుల యొక్క ఫోన్ నంబర్లు కూడా నేను మీకు పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా రేపటి నుండి ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా వెరిఫికేషన్కు ఏ సర్టిఫికెట్ ఉన్నా లేకున్నా తప్పకుండా మీరు వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వెరిఫికేషన్ ప్రక్రియ. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోను డిఎస్సి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching.